కొమ్ముల గేద పొట్టి గేద గురించి అప్డేట్ అడుగుతున్నారు కదా, ఇదైతే ఇప్పుడు ఈనడానికి రెడీగా ఉంది. ఇది ఈనిన తర్వాత మీకు ఫుల్ వీడియో పెడతా మిత్రమా. మరి లేగ ఉండే సంచి అయితే బయటకు వస్తుంది చూడండి. లేగున్న సంచి అయితే పగిలిపోయింది. ఇదిగోండి కాలు అయితే కనిపిస్తుంది చూడండి. అది నొప్పులు తీస్తుంది. మళ్ళీ ఒక్కసారి పండుకుంటే కనుక లేగ బయటకు వచ్చేస్తుంది. ముదురు గేద కదా, కాస్త ఇబ్బంది పడుతుంది. నొప్పులు పడి ఐదు నిమిషాలు అవుతుంది. ఒక కాలు కూడా కొంచెం కనిపించి కూడా ఐదు నిమిషాలు అవుతుంది. అయినా కూడా అది నొప్పులు అయితే తీస్తుంది. బయటకైతే పూర్తిగా రాలేదు. నేనైతే వెయిట్ చేస్తున్నాను. చూడండి, రెండు కాళ్ళు, తల పైకి. నేను చూసి భయపడగలనా? నా ఇంకా రావాలి. పెట్టేసింది. చాలా మంది అడిగారు కదా, అది అంత ఇబ్బంది చికాకు అవుతుంది అనేసి. దే ఇదైతే చక్కగా ఈనిందండి. చూడండి, ఇది ఈనేటప్పుడే చచ్చిపోదని చాలా మంది కామెంట్ పెట్టారండి. అలా పెట్టకండి. ఇదిగో చూడండి, ఇదైతే ఎంత హెల్దీ లేగని పెట్టిందో చూడండి. ఆ నార్మల్ గా హెల్దీగా ఉన్నటువంటి వయసులో ఉన్నటువంటి గేదెలు కూడా పెట్టలేనంత లేగని పెట్టింది. పేయ లేగని పెట్టింది మిత్రమా. పేదూడంటే ఆడదూడ మిత్రమా. చూడండి, పెద్ద లేగనైతే పెట్టింది. పాలు ఎన్ని ఇస్తుందో చూడాలి. పాల పాలైతే బాగానే ఇస్తుంది, పాల సలకమే, కాకపోతే వయసు పెద్దది. పొదుగు చూడండి ఎలా ఉందో, కట్టు చూడండి. అసలు వయసు గేదెలకు కూడా ఉండదు అంత కట్టు ఉంది. నేను కొన్నప్పుడైతే అసలు కట్టే లేదు. అయితే దీన్ని వయసు పెద్దది కాబట్టి దీన్ని ఎంత బలంగా మేపుకుంటే అంత బలంగా చక్కగా పాలిస్తుంది, బలంగా తయారవుతుంది, పాలు బాగా ఇస్తుంది. చూడండి మిత్రమా, తల్లి కడుపు నుంచి బయటకు వచ్చింది కదా, దానికి అంతా లైట్ గా బ్లడ్ అదంతా ఉంది కదా, అదంతా కూడా లేగ గేదె నాగేసింది అనుకోండి, ఒళ్ళంతా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత లేగ లెగిసి ఉరుకులు పెడుతుంది. ఆ చక్కగా పాలు తాగిపిస్తే కూడా పాలు తాగుతుంది మిత్రమా. ఈయన తర్వాత ఇదిగో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చెవులలో జిగురు ఉంటది. ఈ చెవులలో జిగురు, తర్వాత ఈ ముట్ట దగ్గర కూడా ఇట్లా ముక్కుల్లో జిగురు అది ఉంటుంది. అది తీసేసామనుకోండి, ఇది చక్కగా తేలిగ్గా లెగుస్తుంది. లేగ అయితే పెద్ద లేగని పెట్టింది, చిన్నది కాదు.
ఈ గేదె అయితే బ్రోకర్ ఇరవై రోజుల్లో ఈంతదని ఇచ్చాడండి. నేను నమ్మి తీసుకొచ్చాను. ఇప్పటికీ రెండు నెలలు పూర్తయింది, ఇప్పుడు ఈనింది మిత్రమా. అయితే చాలా మంది కామెంట్స్ పెట్టారు, ఇంతకుముందు యూట్యూబ్ అవన్నీ లేవు కాబట్టి నేను చాలా సంవత్సరాల నుంచి గేదెలకి ఇలా చేస్తూనే ఉన్నాను. నా దగ్గర చాలా సంవత్సరాల నుంచి గేదెలు ఉన్నాయి. నేను ఎప్పుడు అంత భయపడలేదు, టెన్షన్ పడలేదు, ఎలాంటి గేదెనైనా డెలివరీ చేసేది. అయితే ఈసారి మాత్రం ఆ యూట్యూబ్ లో నా ఛానల్లో వచ్చే కామెంట్లను చూసి నేనే భయపడి అది ఎంత వామ్మో వీళ్ళు ఇట్లా పెడుతున్నారు, ఏమన్నా అవుద్దా ఏమని టెన్షన్ పడ్డాను నేనైతే. ఇది ఈనేసరికి నాకైతే చాలా హ్యాపీగా ఉంది మిత్రమా. చూడండి మిత్రమా, ఇలా ఆ తల్లి నాకేసరికి కాస్త కాస్త లెగుస్తుంది చూడండి. ఇంకా పూర్తిగా నాకేసింది అనుకోండి, ఒళ్ళు ఆరిపోతే లెగ్స్ ఉరుకులు పెడుతుంది. ఇది లెగిసి పాలు తాగింది అనుకోండి, అది దాని కడుపులో వేస్ట్ ఉంటుంది. ఆ వేస్ట్ దాదాపుగా రెండు గంటలు మూడు గంటల టైం పడుతుంది అది బయటకు వేయడానికి. అది తీసి పాడేయాలి మిత్రమా. పాడేసిన తర్వాత ఈ లేగని మళ్ళీ పాలు తాగిచ్చి అప్పుడు జున్ను పాలు పిండాలి మిత్రమా. సరే మిత్రమా, మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి నేనైతే ఈ గేదె గురించి అప్డేట్ ఇచ్చాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.